కథ పేరు ముగ్గురు దొంగల టీం వర్క్. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ముగ్గురు దొంగలు ఉండేవారు. వారు దొంగతనం చేయడంలో సిద్ధహస్తులు. కాని వారి వారి ఆలోచన ధోరణి భిన్నంగా ఉండేది. రాము చాలా తెలివైనవాడు. ఎప్పుడూ అనే దొంగతనానికి కావలసిన పథకాలను సిద్ధం చేసేవాడు. సురేషు బలమైనవాడు, ఎలాంటి కష్టానైనా తట్టుకునే శక్తి కలవాడు. మోహన్ చతురత కలిగినవాడు. ఎల్లప్పుడూ సమస్యలను సృజనాత్మకతో పరిష్కారము లతో సమస్యలకు పరిష్కరించేవాడు. ఇలా వారి దొంగతనాలను ఎంతో సునాయాసంగా చేసుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు వారు రాజుగారి యొక్క విలువైన రత్నాలను దోచుకోవాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా పథకాన్ని సిద్ధం చేసుకుని ఓ రాత్రి నా దొంగతనానికి వెళ్లారు. రాజుగారి ధనాగారంలో రత్నాలు, బంగారం, ముత్యాలు, ఇంకా ధనం ఎంతో రాసులుగా పోసి ఉన్నాయి. రాత్రి నిశ్శబ్దంగా రాజమహల్ వైపు నడుస్తూ రాము ఇలా అన్నాడు. ఈ తలుపును బద్దలు కొట్టి లోపలికి వెళ్ళిపోదాం. అందుకు సురేష్ ఎంతో ఆత్మవిశ్వాసంతో నవ్వుతూ, నేను దీన్ని పగలగొడతాను అన్నాడు. తన భుజబలం అంతా ఉపయోగించి తలుపుని గట్టిగా తోశాడు. అయినను తలుపు కొంచెం కూడా కదలలేదు. సరికదా అసలు తోచినట్టు కూడా ఏమీ అనుకోలేదు అనిపించలేదు. మోహన్ చిరునవ్వుతో, ఇది బలంతో కాదు, తెలివితో సాధ్యం అన్నాడు. అతను తలుపును జాగ్రత్తగా పరిశీలించి తాళపు పద్ధతిని కనుగొన్నాడు. ఒక చిన్న సూత్రాన్ని లాగడం ద్వారా తలుపు తాళం సులభంగా తెరుచుకుంది. వారు గదిలోకి ప్రవేశించినప్పుడు మెరుస్తున్న రత్నాలు, బంగారం, ముత్యాలు, ధనం కనిపించాయి. కాని మధ్యలో ఒక పెద్ద ప్రమాద సూచికను గమనించాడు మోహన్. రాము అన్నాడు, ఇక్కడ ఏదో ఉచ్చు ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అందులకు సురేష్ నిర్లక్ష్యంగా, పర్వాలేదు, రత్నాలు తీసుకెళ్లిపోతే చాలు మనము అన్నాడు. మోహన్ చుట్టూ పరిశీలి వచ్చు ఎలా పనిచేస్తుందో కనుగొన్నాడు. అతను ఒక చిన్న కర్రతో ఉచ్చు పద్ధతిని నాశనం చేశాడు. వారు రత్నాలను సురక్షితంగా సేకరించి వారికి కావాల్సినంత ధనాన్ని కూడా సేకరించుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటకు వచ్చేశారు. ముగ్గురు నడుస్తూ నడుస్తూ ఇలా మాట్లాడుకుంటూ వస్తున్నారు. రాము ఇలా అన్నాడు, మనము విజయవంతం అయ్యాము, ఎందుకంటే మనం కలిసి పనిచేశాం. సురేష్ అంగీకరించాడు. నిజమే, బలంతోనే కాదు, తెలివి మరియం టీం వర్క్ కూడా అవసరం. మోహన్ చర్చ ముగిస్తూ, ఇదే మనకు ఒక పాఠం నేర్పింది. ఎవరికి వారు కాకుండా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉంటే ఏదైనా సాధించగలం, ఎంత కష్టతరమైన సరే అని అన్నాడు.
ఇలా ముగ్గురు దొంగలు విజయవంతంగా దోపిడీ పూర్తి చేసి తమ జీవితంలో ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకున్నారు. విజయం కేవలం బలం లేదా తెలివితో కాదు, కానీ Teamwork, ఆలోచన, ఆత్మకథ మరియు కలిసికట్టుగా పని చేయడంలో ఉంటుంది.